చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నాతోనున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాతోనున్న వారందరూ నన్ను విడచిపోయినను, నన్నెంతో ఇబ్బందులకు గురి చేసినా నన్ను నీవు విడువలేదయ్యా. నన్నెంతో ఇబ్బందులకు గురి చేసినా నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. మంచి దేవుడు యేసయ్యా మనందరి కొరకు ప్రాణం పెట్టారు. ఈ లోకంలో నీ కొరకు ఎవ్వరు ప్రాణం పెట్టడానికి రాలేదేమో. ఈవెన్ నువ్వు పూజిస్తున్న దేవతలు దేవుళ్ళు కావచ్చు, నీ కొరకు ఎవరు కూడా ప్రాణం పెట్టలేరు. నువ్వు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావో నిశ్చయత నీకే లేదు. కానీ యేసు ప్రభువుని నమ్ముకుంటే ఒక నిశ్చయత, ఒక సమాధానం, ఒక సంతోషం, ఒక ఆనందం ఏంటంటే నేను ఎప్పుడు చచ్చిపోయినా మోక్షంలో యేసుతో పాటు యుగ యుగాలు జీవిస్తానని ఆశపడుతున్నాను. సరే, మీరందరూ ఈ సమయంలో కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన మీ అందరి కొరకు నేను చేయాలని ఆశపడుతున్నాను. మీ యొక్క గృహాలు దీవించబడాలని, మీరందరూ రక్షించబడాలని చిన్న ప్రార్థన మీ కొరకు చేయాలని ఆశపడుతున్నాను.
నీ కళ్ళు వర్ణాతీతంగా పడుతున్నాయి ఇంట్లో.
మహోన్నతుడైన దేవా, కృపా కనికరం గల మా యేసయ్య, నీకు వందనాలు తండ్రి. ఈ వేగురుపల్లి గ్రామంలో ఈ బిడ్డల సమ ఈ యొక్క బిడ్డల మధ్యలో దేవా, నీవు చేసిన ఆ యొక్క సిలువ కార్యాన్ని గూర్చి మేము ప్రకటించడానికే నీవు మాకిచ్చిన కృపకే వందనాలు. నువ్వు నిజముగా ఎంతో మంచి దేవుడవు నాయన. పాపులమైన మా కొరకు మరణించినావు. మా పాపం వల్ల మేము నరకానికి పోవాల్సిన మమ్ముల్ని నీ సిలువ త్యాగము ద్వారా రక్షించినావు. దేవా, ఇక్కడ సువార్త విని బిడ్డలందరినీ దీవించండి అయ్యా. వారి వారి గృహాల్లో నీ సమాధానమునివ్వండి, శాంతినివ్వండి, నెమ్మదినివ్వండి, ఐక్యతనివ్వండి. ఒకరికొకరు ప్రేమించుకుంటూ ముందుకు సాగే కృపనివ్వమని ప్రార్థిస్తూ తండ్రి వారిని దర్శించండి, రక్షణ అనుభవంలోనికి నడిపించి వీరందరూ కూడా ఆ మోక్షంలోనికి నీ ద్వారా చేరునట్లుగా కృపనివ్వమని ఇక్కడున్న వారందరినీ కూడా నీ హస్తాలకు సమర్పించుకుంటూ, యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభా, యవ్వనస్తులు కూడా నీ ప్రేమను గ్రహించినట్లుగా సహాయం చేయమని. అనేక మంది ఈ లోక ప్రేమల్లో పడిపోయి ఆత్మహత్యలతో జీవితాలను చాలించేస్తున్నారు నాయన. అలా కాకుండా యేసయ్యా, నీవు ఆ కల్వరి సిలువలో చూపిన ప్రేమే నిజమైనదని గుర్తెరుగునట్లుగా ఈ యవ్వన బిడ్డల్ని కూడా దర్శించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికి కూడా మా మాటలు విన్నందుకే చాలా చాలా కృతజ్ఞతలు. తమ్ముళ్ళు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు
ఇట్రా నువ్వు బయట.